హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియోలో జాకెట్ క్విక్గా కుట్టుకునే టిప్స్ చూపిస్తున్నాను అంతేను. ఇలాగా ఎదురు బొదురు పెట్టుకొని బ్లౌజ్ హ్యాండ్స్ అయితే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తే చేతి పని చేసే పని ఉండదు, నీట్గా కూడా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకునేటప్పుడే ఈ షేప్స్ మార్కింగ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ ఆది బ్లౌజ్ ప్రకారం ఈ షేప్ బెల్ట్ షేప్స్ అనేది డార్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ డార్స్ అన్నిటికీ కూడా మధ్యలో ఇదిగోండి ఈక్వల్గా మనం ఇలాగా ఒకే కొలత ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ 2 2 ఇంచెస్ గ్యాప్ ఉందన్నమాట. ఇది పొడవు కూడా ఆది బ్లౌజ్ తో మ్యాచ్ అయ్యే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆది బ్లౌజ్ ప్రకారమే కట్ చేశాను దీన్ని. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ట్రేస్ చేస్తే ఇంకో దాని మీద కూడా పడుతుంది. అంటే దీని మీద కొంచెం గట్టిగా ట్రేస్ చేసాం గీసాం అనుకోండి, ఇంకో దాని మీద కూడా పడుతుంది. దీన్ని ఇలా ట్రేస్ చేసుకొని దీన్ని ఫోల్డ్ చేసేసి డార్స్లు కుట్టుకుంటాం కదా, అలా కుట్టేసుకోవటమే. ఈ వీడియో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. జాకెట్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తాం అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను డార్స్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ రఫ్ లాగాలి, తర్వాత ఇక్కడ కొంచెం దారాన్ని ఇలా ఎక్సెస్ ఉంచేసుకోవాలన్నమాట. ఈ డార్స్లు ఎప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అన్ని డార్స్లు వేసేసుకోవటమే. డార్స్లు వేసుకోవడం కంప్లీట్ అయిపోయినాక ఈ విధంగా షేప్ బెల్ట్ నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మనం ఎలాగూ రెండు పీసెస్ కట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఫస్ట్ వీడియోలో చూపించినట్టు మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండి, అంటే మధ్యలో ఫ్రంట్ పార్ట్ ఉండి అటు ఇటు ఈ షేప్ బెల్ట్లు పెట్టుకొని మూడిటిని కలిపి జాయింట్ చేసేసుకోవాలి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు కొంచెం అవతల వైపుకి కొంచెం క్లాత్ ఎక్సెస్ ఉంచుకునేలా చూసుకోవాలి. మరీ బోటాబట్టి కరెక్ట్గా పెట్టుకూడదు. మనం కిందకి లాగినప్పుడు ఈక్వల్గా వస్తాయి అన్నమాట, అలా ఎక్కువ పెడితేను. ఈ విధంగా మూడింటిని కలిపి జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే పైన అడుగున షేప్ బెల్ట్లు ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా మధ్యలోకేమో కుట్టు వెళ్ళిపోతుంది. ఇలా ఒకవైపు షేప్ బెల్ట్ అటాచ్ చేసేసిన తర్వాత దీని మీద మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నాక అడుగున ఈ విధంగా బొద్దుపాట్లు రెండు లోపలికి వెళ్ళే విధంగా ఇలా ఫోల్డ్ చేసి లోపలికి స్టిచ్ చేసేసుకోవటమే, అంతేనండి. ఇది ఇంకో ప్రాసెస్ కూడా ఉంటుంది. ఒక షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డ్ చేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. దానికన్నా ఇది ఈజీ వే అనమాట. సో ఇక్కడ కూడా డబల్ స్టిచ్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఉంచేయచ్చు. ఇలా షేప్ బెల్ట్ వేయడం కంప్లీట్ అయిపోయినాక ఒకసారి చూసుకుంటే ఇక్కడ కరెక్ట్గా వచ్చేయాలండి. షేప్ బెల్ట్ ఎదురుకుంటా షేప్ బెల్ట్, డార్స్ ఎదురుకుంటా డార్స్, అప్పుడు పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినట్టు. ఇప్పుడు కాజా పట్టి వేస్తున్నాను. నెక్ వైపు నుంచి వేసేది కాజా పట్టి అనమాట. కాజా పట్టీకి ఎప్పుడు ఉక్స్ పట్టి కన్నా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ అటాచ్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయాలి.
ఇలా కాజా పట్టీకి డబల్ స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ ఎందుకంటే మధ్యలో కాజాలు కుడతాం కదా, తెలుసు కదా, అదనమాట. ఇది కాజా పట్టి అయిపోయినాక ఉక్స్ పట్టి నడుము వైపు నుంచి షేప్ బెల్ట్ వైపు నుంచి స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఉక్స్ పట్టి షేప్ బెల్ట్ వైపు నుంచి వేస్తున్నాను. ఇప్పుడు దీనికి అటాచ్ చేసేసి ఇది షేప్ లోపల మొత్తం క్లాత్ ఫోల్డ్ చేసేసేయాలన్నమాట. కాజా పట్టి ఏమో బయటికి ఫోల్డ్ చేస్తాం, ఉక్స్ పట్టి ఏంటంటే మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఫస్ట్ నేను దీన్ని ఇలాగా నార్మల్గా ఒక కుట్టు వేసి దీన్ని మొత్తాన్ని ఈ ఫోల్డింగ్ మొత్తాన్ని లోపలికి స్టిచ్ చేస్తాను. అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేయడం చాలా ఈజీ అండి, లైనింగ్ బ్లౌజ్ కన్నా. కొంత నేర్చుకునే వాళ్ళకి, నేర్చుకొని వదిలేసిన వాళ్ళకి, రిమెంబర్ చేస్తాము అనుకున్న వాళ్ళకి మన బ్లౌజులు మనం స్టిచ్ చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు బయట ఇవ్వాలంటే నార్మల్ బ్లౌజే 100, 120 అలా తీసుకుంటున్నారు. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఎక్కడికక్కడికి ఇలా ఎదురు ఒకదాని మీద ఒకటి పెడితే ఇలా రావాలన్నమాట. ఇప్పుడు నడుం బెల్ట్ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసేయటమే. ఫ్రంట్ పార్ట్స్ని ఇలాగా ఫస్ట్ షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకొని డబల్ స్టిచ్తో జాయింట్ చేయాలి రెండు షోల్డర్స్ కూడాను. రెండు షోల్డర్స్ డబల్ స్టిచ్తో జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేయాలి. దానికన్నా ముందర మెడపట్టి కూడా వేయాలండి హ్యాండ్స్ జాయింట్ చేసే ముందర. ఇలా డబల్ స్టిచ్తో షోల్డర్స్ జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మెడపట్టి అనమాట. మెడపట్టి కోసం క్రాస్గా పీసెస్ని కట్ చేస్తాం కదా, వాటిని ఇలాగా ఒకదాని మీద ఒకటి పెట్టి క్రాస్ పీసెస్ని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. మొత్తము కూడా ఈ విధంగా స్ట్రైట్ పీస్ వచ్చేస్తుంది అనమాట. ఇదంతా క్రాస్ పీసేనండి, క్రాస్గా కట్ చేసుకోవాలి. అప్పుడే రౌండ్స్ దగ్గర మనం ఫోల్డ్ చేయాల్సిన పని లేదు. ఇలాగా స్టార్టింగ్ దగ్గర నుంచి మనం ఉక్స్ పట్టి దగ్గర నుంచి అయితే కాజా పట్టి అయితే వీలుని బట్టి వాళ్ళు పెట్టుకొని కుట్టచ్చండి. నేను ఇక్కడ ఉక్స్ పట్టి వైపు నుంచి స్టార్ట్ చేస్తున్నాను అటాచ్ చేయడం నెక్కి. ఇక్కడ రౌండ్స్ దగ్గర ఎక్కడా కుచ్చు అనేది పెట్టలేదు, ఎందుకంటే నేను క్రాస్గా కట్ చేశాను కాబట్టి. ఇలా నెక్ చుట్టూ జాయిన్ చేసుకుంటూ వెళ్ళటమే ఈ క్లాత్ని. ఇలా మొత్తం జాయిన్ చేసేసాక అక్కడక్కడ కట్స్ అయితే పెట్టాలి రౌండ్స్ దగ్గర. ఈ విధంగా కట్స్ పెట్టాలి. కట్స్ పెట్టిన తర్వాత మనం లోపలికి ఫోల్డ్ చేసి డబల్ స్టిచ్ వేసేస్తే హెమ్మింగ్ చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా లోపలికి ఒక మడత, దీన్ని మళ్ళీ లోపలికి ఇంకొక మడత పెట్టేసేస్తే నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసి చివరికి ఇలా చివరికి ఒక స్టిచ్ వేసి దాని పక్కన ఇంకొక స్టిచ్ వేయాలి ఫోల్డ్ చేసిన దాని మీద. అప్పుడు హెమ్మింగ్ చేయాల్సిన పని కూడా ఉండదు, నీట్గా కూడా ఉంటుంది బ్లౌజు. ఇలాగ వన్ సైడ్ మొత్తం ఒక స్టిచ్ వేసేసాక ఇటువైపు తిప్పి లోపల వైపుకి ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ వేయాలన్నమాట. ఇది ఆల్రెడీ క్రాస్ పీస్ కాబట్టి మనం ఎక్కడ ఫోల్డింగ్ కూడా చేయలేదు, నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయాలి. ఈ హ్యాండ్స్కి నేను ఎప్పుడు కూడా హాఫ్కి ఫోల్డ్ చేసి కరెక్ట్గా షోల్డర్ మిడ్ పాయింట్ దగ్గరని పెట్టి ఒక హాఫ్ జాయిన్ చేసిన తర్వాత ఇంకొక హాఫ్ జాయిన్ చేస్తాను.
అప్పుడైతే ఎగుడు దిగుడు వచ్చినా కరెక్ట్గా అటు ఇటుగా వెళ్ళిపోద్ది. మ్యాక్సిమం ఎగుడు దిగుడు రాదండి. ఒకవేళ ఎప్పుడైనా వస్తే సమానంగానే యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. అవి ఖర్చుల్లోకి వెళ్ళిపోయి క్లాత్ ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది నాకు కటింగ్. ఈ విధంగా యాడ్ చేసేసిన తర్వాత మనం మార్క్ చేసిన దాని ప్రకారము ఫుల్గా హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు జాయింట్ చేసేయటమే, అంతేనండి blousestitching. ఈ వీడియో మీకు ఎవరికైనా అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే నా ఛానల్లోని వీడియోస్ని ఒకసారి చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఒక 3-4 కుట్లు పక్కన పాదం వెడల్పుతో వేసుకోవాలి. రెండు వైపులా జాయింట్ చేసేసాక ఇది మెయిన్ అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ ప్లస్ రావాలి, అప్పుడే ఫిట్టింగ్ బాగున్నట్టు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ప్లస్ వచ్చిందో. అలాగే ఇంకొక సైడ్ కూడాను ఇక్కడ కూడా ప్లస్ వచ్చింది. అదండి ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.